హాయ్ హలో నమస్తే అండి, welcome back అండి. సో ప్యూర్ టసర్ జార్జెట్స్ ఆల్రెడీ మీరు తీసుకున్నారండి. సో అయినా కూడా మళ్ళీ మనకి చాలా తక్కువ ప్రైజ్లో వచ్చినాయండి. ఇవి సూక్ష్మ లోపాలేను, ఎక్కడన్నా చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్లు అయితే వస్తాయండి, ఫ్రెష్ కాదు. టసర్ జార్జెట్లో మనకి ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు దాకా కూడా ఉన్నాయి. బట్ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి ఫ్రెష్లో. మనం ఇచ్చేది సూక్ష్మ లోపాలు, ఏం మిస్టేక్స్ కూడా ఏం పెద్దగా అయితే కనిపించవండి. ఆల్రెడీ మనం రెగ్యులర్గా అమ్మేటటువంటి కేటగిరీనే. సో ఇందులో వచ్చేటప్పటికి డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్రైజెస్లో ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, మంచి చాక్లెట్ అండి, పేస్టల్ చాక్లెట్లో కూడా లైట్ షేడ్ అనమాట. పేస్టల్ షేడ్, డార్క్ షేడ్ వచ్చింది. Shade light but colour dark వచ్చేసింది, చాలా బాగుంది. బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది మేడం. ఇవన్నీ మనం మిక్స్లో ఇరవై ఎనిమిది వందలు అలా అమ్మాము. సో ఇవాళ వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ శారీ అండి, టూ థౌజండ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఒక్కోటి ఒక్కో ప్రైస్ మేడం, ప్రైస్ గుర్తు పెట్టుకోండి. రెండు వేలలోనే ఇచ్చేస్తున్నా కొన్ని. సో నెక్స్ట్ చూడండి శారీ సింపుల్ డిజైను. కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా మరీ పెద్ద బార్డర్లు అలా కట్టుకోలేకపోతే ఈ సింపుల్ వన్ అయితే ట్రై చేయండి మేడం, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే పక్కా ప్యూర్ టసర్ జార్జెట్. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ చక్కగా చిన్న చిన్న బుటాస్తో బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ పళ్ళు వచ్చేసింది చిన్న రిబ్బన్ అంచు, మంచి క్లాసీగా చూడండి, మంచిగా చాలా చాలా క్లాస్గా. అంత సింపుల్గా కావాలంటే మాత్రం మీరు ఇలాంటి డిజైన్ సెలెక్షన్ చేసుకోండి, క్లాసీగా సింపుల్గా కనిపిస్తారు. సో ఎక్సలెంట్ పీస్ అండి, చాలా బాగుంది శారీ. ఇది కూడా మనకి పద్దెనిమిది తొంభై తొమ్మిదిగా ఇచ్చేస్తున్నా. కొద్ది సింపుల్గా ఉంది, నేనే తగ్గిస్తున్నా ప్రైస్. యాక్చువల్గా అన్ని ఇరవై ఐదు వందలు అయితే అమ్మాలండి, నేనే ప్రైస్ తగ్గిస్తున్నా, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. అండ్ నెక్స్ట్ ఇందాక చెప్పాను కదా చాక్లెట్ కలర్లోనే ఇది ఒక డిజైన్ అండి, బ్యూటిఫుల్ ఉంది. మనకి పళ్ళు బోర్డర్ అంతా కూడా మనకి మ్యాటీ వర్క్ టైప్ పళ్ళు పాటిది. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ అయితే బ్రొకెట్ వచ్చేసింది. సో శారీ మొత్తం కూడా ఇదే విధంగా మ్యాటీ వీవింగ్ లాగా వచ్చేస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వేల రెండు వందలు, two thousand two hundred. Beautiful అండి, రెగ్యులర్గా కన్నా కూడా చాలా బాగా వచ్చింది ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంది. మ్యాక్సిమం మిస్టేక్స్ లేవు, చక్కగా నచ్చిన శారీ బుక్ చేసుకోండి. And next same mehndi green, నిన్న కూడా కొన్ని పెట్టానండి లైవ్లో నేను, మొత్తం మ్యాక్సిమం అయిపోయినాయి. సో బ్లౌజ్ ఇది, బ్లౌజ్ బ్రొకెట్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా కింద మనకి బోర్డర్లో కలంకారీ వీవింగ్ బొమ్మల్లాగా వీవింగ్ మేడం. శారీస్ మొత్తం కూడా ప్రింటెడ్ కాదు, ప్యూర్ వీవింగ్స్ అన్నమాట. మనం సూక్ష్మ లోపాలు చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ శారీస్ అమ్ముతాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ఇలాంటి కలెక్షన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బయట మీకు మార్కెట్ ప్రైస్ల కన్నా సగం రేటుకి వచ్చేస్తాయి శారీస్. ఇది కూడా రెండు వేల రెండు వందలు పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. మంచి మెహందీ గ్రీన్ కలర్ అండి, కలర్ లైట్ గా పడుతుంది కెమెరాలో. మెహందీ గ్రీన్ కలర్, గోరింటా కలర్ బాగుంది షేడ్. ఇప్పుడు చూసుకోండి మేడం, ఒక్కొక్కసారి కలర్లు ఏంటంటే కెమెరాలో అటు ఇటుగా అనిపిస్తున్నాయి. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం ఉన్నది ఉన్నట్టు చూపించడానికి. ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి అండి. అండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాప్కి విజిట్ చేసేయండి. నెక్స్ట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా బాగుంది. Simple border, simple one border వచ్చేసింది. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఇది టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నా. ఇది కూడా రెండు వేలు ఫ్రీ షిప్పింగ్. మోస్ట్లీ అవే రేట్లలో ఉన్నాయి, చూసుకొని బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. నెమలి పింఛము, కలర్స్ లేవు, హడావుడు లేదు. కొంచెం పెద్దవాళ్ళకి ఎవరికైనా ఫెయిర్గా ఉండే వాళ్ళకి డిజైన్ ఎంత బాగుందో. Meenakari weaving, silver gold combination వచ్చింది. సో బ్లౌజ్ వచ్చేపటికి చిన్న బుటా అండి, సింపుల్ బుటాతో హ్యాండ్కి ఇదిగోండి బోర్డర్తో, ఇది బోర్డర్, హ్యాండ్ బోర్డర్తో బ్లౌజ్ ఇచ్చేసారు. శారీ మొత్తం బోర్డర్లో ఆల్ ఓవర్. ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా చక్కగా ఉందండి. ఇది కూడా two thousand one triple నైన్కే ఇచ్చేస్తున్నా, ఓన్లీ వన్ త్రిబుల్ నైన్. ఇవి డ్యామేజ్ చీరలే మనం పద్దెనిమిది తొంభై తొమ్మిది అమ్మామండి. ఇవి డ్యామేజ్ లేనివి, సూక్ష్మ లోపాలు. డ్యామేజ్ వేరు, సూక్ష్మ లోపాలు వేరు, ఫ్రెష్ వేరు. ఫ్రెష్ అంటే కంప్లీట్గా ఫ్రెష్, డ్యామేజ్ అంటే పక్కా డ్యామేజ్ వస్తుంది, హోల్ వస్తుంది. ఇవి సూక్ష్మ లోపాలు, ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్ రావచ్చు, రాకపోవచ్చు, అన్నిట్లో వస్తాయని గ్యారంటీ కూడా లేదు. ఇది ఆ గ్రేడియేషన్ అనమాట, సెకండ్ గ్రేడియేషన్. మనం అమ్మేది సెకండ్, థర్డ్ గ్రేడియేషన్ మనం తెప్పించాం. Next pink colour sari, brocade style blouse ఇచ్చేసారు. సో ఓవరాల్ శారీ అండి, only one triple nine. Excellent fabric, one triple nine free shipping. And next ఇందా చూపించాం కదా మెహందీ గ్రీన్ కలర్ లో సేమ్ డిజైన్ పర్పుల్ లో వచ్చింది, మంచి డార్క్ పర్పుల్. సో బ్లౌజ్ ఇలా లైన్స్ బ్లౌజ్ ఇచ్చేసారు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఎల్బో హ్యాండ్ పెట్టించుకోండి, క్లాత్ చాలా చాలా బాగుంటుందండి. రెండు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్ మేడం. శారీస్ పన్నాలేని ఏదైనా fabric original pure. So collection ఎలా ఉందో కమెంట్ చేయండి. మన దగ్గర తీసుకునే వాళ్ళు మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇవ్వాలండి మీరు కూడా, ఎందుకంటే చాలా మంచి ప్రైజెస్లో ఇస్తున్నాము. మీరు కూడా తప్పకుండా ఒక లైక్ చేయాలి, కమెంట్ కూడా చేయాలి. పళ్ళు పాటు ఈ డిజైన్స్ ఆల్రెడీ మనం టూ ఎయిట్లో అమ్మాం, టూ ఎయిట్లో అమ్మాము. ఇది వచ్చేసరికి బ్రోకెట్ స్టైల్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. రెండు వేల రెండు వందలు, రెండు వేల రెండు వందలు అండి. చాలా బాగుంది, చాక్లెట్ షేడ్, మంచి పేస్టల్ కలరు, సూపర్గా ఉంది శారీ కలర్ షేడ్, కొత్త కలర్ పడుతున్నాయా. ఇది కూడా మెహందీ గ్రీన్ కలరు బాగుంది మేడం, ఇది కూడా చాలా బాగుంది. పైతని స్టైల్ బోర్డర్ వచ్చేసింది, బ్రొకెట్ బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసింది, పైతని బోర్డర్, చక్కగా ఉంది శారీ. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ పీస్. ఇరవై మూడు వందలకి ఇచ్చేస్తున్నానండి, హైయెస్ట్ ఇరవై మూడు వందలు ఈ వీడియోలో. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి, బుక్ చేసేసుకోండి. రెండు వేల మూడు వందలకి మెహందీ గ్రీన్ కలర్, కలర్ పడుతుందారా? మంచి లెంగ్త్లు, పన్నాలు, శారీ పరిస్తే మ్యాట్ కనిపించట్లేదు, మంచి లెంగ్త్ వచ్చింది, మంచి పన్నా వచ్చింది. కలర్ చూసుకోండి, మెహందీ గ్రీన్ చూడమ్మ ఒకసారి. ఇప్పుడు ఓకే అంట, కలర్ చూసుకోండి, ఇప్పుడు కరెక్ట్గా పడుతుంది మేడం. షేడ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇరవై మూడు వందలు. అండ్ నెక్స్ట్ పర్పుల్, ఇది కూడా టూ టూకి ఇచ్చేస్తానండి, రెండు వేల రెండు వందలు. సో ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేసింది, బ్లౌజ్ దీనికి ప్లెయిన్ ఇచ్చేసారు, పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇరవై రెండు వందలు పడుతుంది ప్రైస్. ఇరవై రెండు వేల ఒక్క వందకే ఇచ్చేస్తా, ఇరవై ఒకటి, రెండు వేల ఒక వంద ప్రైస్. Beautiful piece.
అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, బాగుంది కదా, ఇది కూడా చాలా బాగుంది. మంచి ఆనియన్ పింక్ కలర్, ఇప్పుడు చూసిన మెహందీ గ్రీన్ కలర్ లోది. ఇది కూడా ఇరవై మూడు వందలు, రెండు వేల మూడు వందలు పడుతుందండి ప్రైస్. డిజైన్ చూసుకోండి, ఫ్యాబ్రిక్ మీ అందరికీ తెలిసిందేను, ఎక్సలెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్, ఎక్స్ట్రాడినరీ. ఎప్పుడు కన్నా కూడా ఇంకా బాగా వచ్చింది సరుకు, చాలా బాగుంది. లిమిటెడ్ పీసెస్, ఇంకా స్టాక్ కూడా లేదు. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ చూసా చూసారా, పికాక్ గ్రీను చాలా బాగుంది. మల్టీ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఎంత అందంగా క్యూట్గా ఉందండి చీర మాత్రం అసలు. అబ్బా బ్లౌజ్ చూడండి, పోల్కా డాటు. Tusser జార్జెట్ లో కూడా అండి కొన్ని ముతకగా ఉంటాయి. ఈ క్లాత్ ఎంత బాగుందంటే ప్యూర్ షైనింగ్ వచ్చేసి క్లాత్ చాలా బాగుందండి, ముతకగా లేదు, షైనింగ్ వచ్చేసి వండర్ఫుల్ ఉంది. ఈ సారీస్ పిక్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా కమెంట్ పెట్టేసేయండి ఎట్లా ఉంది కలెక్షన్ క్లాత్ అని. సూపర్ పీస్ అండి, రెండు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, రెండు వేల రెండు వందల్లో మంచి కాపర్ జరీ కాన్సెప్ట్ వచ్చేసింది. మీనాకారి చిన్న చిన్న బుటాలు, మంచి ఫ్రెండ్లీ బడ్జెట్. ప్లెయిన్ లో blouse madam, plain blouse, hand border వచ్చేసింది. మీనాకారి బుటాలు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, కొంచెం దగ్గరగా చూపించరా. టూ టూ పడుతుంది ప్రైస్, చాలా బాగుంది colour, wine shade. And next ఇదే డిజైన్లో ఇందా మనం చూపించాం కదా ఇరవై మూడు వందల్లోనే మంచి chocolate powder colour, chocolate powder shade అండి, బాగుంది. ఇదిగోండి ఇక్కడ పళ్ళులో చిన్న వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది మేడం. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే అన్ని చీరల్లో రాదు, ఈ చీరలో వచ్చింది కాబట్టి చూపిస్తున్నా, మిగతా వాటికి లేదు. అన్ని మనం చెక్ చేసే పరిచయం. అలా వచ్చాయి కాబట్టి, ఒక చీర అలా వచ్చింది కాబట్టి మనకి మిగతావన్నీ రేటు తక్కువకి వచ్చినాయి. చాలా మంది దీన్ని వదిలేయచ్చు, కానీ చివరికైనా మనం ఇదే రేటుకి అమ్ముతాం ఈ చీర. బ్లౌజ్ ఇట్లా బ్రొకెట్ వచ్చింది. ఎక్కడన్నా ఒక చీరకి ఇలా రావడం వల్లే మనకి ఈ సరుకు అంతా కూడా తక్కువలో దొరుకుతుంది. మీరు వదిలేసినా పర్వాలా, ఉన్నది ఉన్నట్టయితే చూపిస్తున్నా, నచ్చితే తీసుకోండి, లేకపోతే వదిలేయండి. ఇరవై మూడు వందలు. రెడ్ చూడండి ఎంత బాగుందో అసలు, అబ్బా మంచి రెడ్, మొత్తం మ్యాటీ స్టైల్. ఇప్పుడు ఫ్లోరల్ ప్యాటర్న్స్ చూసారు, పైతనీ బోర్డర్స్ చూసారు, ఇది మ్యాటీ కొత్తగా స్టైల్గా ఉంటుంది. ట్రై చేయండి. అసలు బ్లౌజ్ అయితే ఇంకా డిజైనర్ పీస్. ఎల్బో హ్యాండ్ పెట్టించుకోండి, బాగా లేకపోతే నన్ను అడగండి. చాలా డిఫరెంట్గా ఉంది సారీ, బాగుంది. రెండు వేలకి ఇచ్చేస్తా, టూ థౌజండ్ ఓన్లీ ప్రైస్, మంచి రెడ్. అండ్ నెక్స్ట్ చూడండి కలర్, ఇది కూడా ఎంత బాగుందో. లిమిటెడ్ పీసెస్ మేడం, జస్ట్ ఒక ట్వంటీ శారీస్ అంతే. మ్యాటీ వర్క్ ఇది నేను నిన్న ఆల్రెడీ లైవ్లో చిన్న బోర్డర్ వచ్చి పెద్ద బోర్డర్ వచ్చింది పెట్టాను, సో అయిపోయింది. చిన్న బోర్డర్ వచ్చింది రెండు వేలు. చిన్న బుటాతో బ్లౌజ్ ఇచ్చారు, హ్యాండ్కి ఇలాగా బోర్డర్ ఇచ్చేసారు. యా హ్యాండ్ బోర్డర్ వచ్చేస్తుంది, చిన్న బుటా మ్యాటీ style, two thousand only price, రెండు వేలు. చక్కగా కొనుక్కొని వాళ్ళు పెద్ద పెద్ద పైతనీ బోర్డర్లు కొన్నారు కదా, ఇలాంటి సింపుల్ బోర్డర్స్ తీసుకోండి, చాలా బాగుంటాయి బడ్జెట్ ఫ్రెండ్లీలో. పెద్దగా అయితే కనిపించవు వీవింగ్ మిస్టేక్స్ కూడా. నెక్స్ట్ చాక్లెట్ కలర్, కలర్స్ ఎక్కువ లేవు, రిపీట్ అయిన కలర్సే ఉన్నాయి కాబట్టి మనకి ఇంత తక్కువ price. Chocolate colour Paithani style border అయితే వచ్చిందండి. ప్లెయిన్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగా. రెండు వేల రెండు వందలు పడుతుంది, two thousand two hundred. Elephant weaving లాగా ఇచ్చారు. వీవింగ్ అనేది నేను చీర నాలుగు మడతల్లో పట్టుకున్నానండి, ఇలా వేస్తుంటే నాకే చాలా తేలిగ్గా ఉంది, చాలా తేలిగ్గా ఉంది. మీకు కూడా శారీ వెయిట్ కూడా మీరు ఒకసారి లైవ్లో మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు, ఇది వెయిట్ ఎంత ఉంటుంది అనేది ఒక ఇమాజిన్కి రావచ్చు మీరు కూడా ఇలా అనేటప్పుడు. లైట్ వెయిట్గానే ఉన్నాయి. Purple colour combination Paithani border అండి, చాలా బాగుంది. ఇది కూడా ఇరవై మూడు వందలకి ఇచ్చేస్తాను, తీసుకోండి. ఇరవై మూడు వందలు హైయెస్ట్ మేడం. బ్లై బ్లౌజ్కి హ్యాండ్కి పక్కా బార్డర్. మన ఇంత ముందు ఇరవై ఎనిమిది వందలు అమ్మిన వాటిల్లో ఇట్లా బార్డర్లు రాలేదు, ఇప్పుడు బార్డర్లు కూడా వచ్చినాయి చక్కగా. ఇరవై మూడు వందలకి ఇచ్చేస్తాను, తీసుకోండి. మంచి రిచ్ పళ్ళు వచ్చింది. వీవింగ్ మిస్టేక్స్, సూక్ష్మ లోపాలు ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయండి, దానికి ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోవాలండి. Next pink colour combination, scallop border ఇట్లా ఇచ్చారు, వండర్ఫుల్ గా ఉంది. మంచి రాణి పింక్ అండి, స్కెలప్ ఇలా వచ్చేసింది మంచి పీకాక్స్ తోని. సో దీంట్లో వచ్చేటప్పటికి ఇది బ్లౌజ్, వీవింగ్ స్టైల్ బ్లౌజ్ అండి. ఇరవై మూడు వందలు టాప్, ఇరవై మూడు వందలు అండి. ఇరవై ఐదు వందలు అమ్మినవి ఇరవై మూడు వందలు హైయెస్ట్. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇరవై మూడు వందల దాకా ఇస్తున్నాం. ఇరవై మూడు వందలు ఫ్రీ షిప్పింగ్. మంచి రాణి పింక్ అండి. ఇది కూడా మనకి మెహందీ గ్రీన్ కలర్ లో జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, చాలా బాగుంది ఈ పీస్ కూడాను. ఇరవై ఒక్క వంద, రెండు వేల ఒక్క వంద, two thousand one hundred free shipping. Next చూడండి, Tusser జార్జెట్ లో రామ్యాంగో స్టైల్ ఇచ్చారు. ఈ పీస్ అయితే హైలైట్ పీస్ అబ్బా, చాలా బాగుంది. రామ్యాంగో స్టైల్ ఇచ్చారు, వీవింగ్ బోర్డరే ఇది కూడాను, టసర్ బోర్డరే, సాటిన్ కాదు, సాటిన్ లాగా అనిపిస్తుంది, టసర్ బోర్డర్. ఇందులో ఏంటంటే పళ్ళు హైలైట్, బ్లౌజ్ హైలైట్, మొత్తం మీనాకారి వర్క్ వచ్చింది. సూపర్ పీస్ అండి. ఇరవై ఐదు వందలు పడుతుంది ఈ చీర. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. దీంట్లో బ్లౌజ్ హైలైట్ ఆల్ ఓవర్ ఒకటే పీస్ వచ్చింది, పళ్ళు హైలైట్, బ్లౌజ్ హైలైట్. మంచి టస్సర్లోనే రామ్యాంగో స్టైల్ అనమాట. బ్లౌజ్ అలా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. మరి సింగిల్ పీసే వచ్చినట్టుంది, నాకు చాలా నచ్చింది. ఏమన్నా మిగిలితే నేను కూడా ట్రై చేస్తాను. పర్పుల్ కలర్ లాస్ట్ శారీ అంతా కూడా మ్యాటీ వీవింగ్ అయితే వచ్చిందండి. లైన్స్ తో బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది. చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్ పీస్ ఉంది. రెండు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. And thank you, thank you, thank you so much.